ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ అసంతృప్తి నాయకులు ఉన్నటువంటి మేమందరం కూడా ఈ రోజున కోరుకొండలో బలరామకృష్ణ గారు janasena పార్టీ ఆఫీసులో జాయిన్ అవడం జరిగింది. జాయిన్ అవడం కారణం, మేము వైఎస్ఆర్ పార్టీలో కానీ గత 40 సంవత్సరాల నుంచి కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు బండి గుర్తుగా నుంచి కూడా పనిచేసిన వాళ్ళు మేము. కానీ ఒకప్పుడు ఏదైనా బయట ఉన్నా లోనున్నా కూడా ఆ కుటుంబానికి శ్రేయభిలాషులు మేము. అలాంటి మమ్మల్ని ఎలక్షన్ అయిన 6 నెలల్లో కనీసం ఫోన్లు ఎత్తకుండా, మాలాంటి వాళ్ళు సమాధానం చెప్పకుండా కొత్త కొత్త వాళ్ళు వేసి రామ్మోహన్ రావుతో పనిచేసిన వాళ్ళు అందరినీ బయటపెట్టి కనీసం ఫోన్ కూడా రెస్పాండ్ లేకుండా పనిచేయడంలో బాధ పడలేక కనీసం మన వంతు మనం రాజకీయాలు ఉండాలి, రాజకీయాలు పనిచేయాలనే దృష్టిలో pawan కళ్యాణ్ గారు ఆశయాల మీదకు బలరామకృష్ణ గారు చేసే కృషిని గుర్తించి మేము 6 నెలలు బట్టి ఆలోచించుకుంటూ అందరూ కూడా ఒక ఏకచక్రాధిపతిగా ఉంటూ ఈ రోజున ఆఫీసులో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ గ్రామాల్లో జరిగి అన్యాయాలు చెప్తుంటే కనీసం మేము ఏంటయ్యాం. ఎందుకంటే ఇళ్ల స్థలాలు ఇక్కడ స్థలాలు అక్కడ, అక్కడ స్థలాలు ఇక్కడ, డూప్లికేట్ పట్టాలన్నీ కూడా ఈ రోజు కూడా పట్టాలు ఇచ్చారు తప్ప భూములు ఎక్కడో తెలియదు ఎవరు కూడా. అలాంటివన్నీ కూడా మాలాంటి వాళ్ళు అడుగుతామనే దృష్టిలో లేదా వీళ్ళు పక్కన దృష్టిలో తప్ప ఒక్కరిని కూడా పూర్వం నుంచి ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు ఎవరు కూడా లేకుండా కొత్త కొత్త వాళ్ళు పెట్టి కొత్త కొత్త వాళ్ళు పనిచేసుకుంటూ అతని ఇష్టానుసారంగా నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నాడు. అలాంటి వ్యక్తికి మనందరం కూడా తగిన గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో మేమందరూ కూడా janasena పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. కానీ ఈ రోజున ఒకటే గుర్తుపెట్టుకోండి, స్థానికుడు బలరామకృష్ణ గారు. ఎందుకంటే గతంలో వడ్డేరు భద్రరావు చేశారు, తర్వాత గిరిజాల వెంకటస్వామి నాయుడు గారు కొన్నాళ్ళు చేశారు ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ. అలాంటి నాయకుడు లోకల్ మన స్థానిక కష్ట సుఖాలు చేసే నాయకుడు కాబట్టి తప్పనిసరిగా మా వంతు మేము కృషి చేసుకుంటూ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో వెళ్ళి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా అసంతృప్తిలో ఉన్నారు. చాలా మంది వచ్చే పరిస్థితి. ఎందుకంటే మేము ఇక్కడ మనం జాయిన్ అయిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా జాయిన్లు పెడతాం, అందులో అదే ఉద్దేశం లేదు. 90 బలరామకృష్ణ గారు నెగ్గుదానికి 50,000 మెజార్టీ వచ్చేలాగా మేము కృషి చేస్తామని.
నా పేరు కృష్ణ అండి, మాది పల్లకిడి అండి. మాది మేము కమ్మ సామాజిక వర్గం నుంచి వచ్చామండి. నేను 1981లో మా మేనమామ గారు సమితి ప్రెసిడెంట్గా పోటీ చేసినప్పుడు రాజకీయంలోకి వచ్చానండి. నేను 81 నుంచి ఇప్పుడు వరకు కూడా నేను ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కానీ ఎప్పుడూ నేను దేనికి మారలేదు. అనేక మంది వచ్చి నువ్వు కమ్మ సామాజిక వర్గం రావాలని మురళీమోహన్ సహా అడిగారు, కానీ వెళ్ళలేదండి నేను. కానీ జక్కంపూడి రాజా వచ్చిన తర్వాత మాకు గౌరవం లేదండి. మేము ఏమీ ఆశించలేదు, ఏం అడగలేదు ఆయన్ని, ఎప్పుడు ఏం పదవులు అడగలేదు మేము. అటువంటిది కనీసం మాకు ఇచ్చే గౌరవం కూడా ఏమీ కనపడలేదండి. ఎక్కడున్నారంటే పైన ఉన్నారంటారు, కింద కూర్చుంటాం. వచ్చేటప్పటికి డోర్ దగ్గర ఉండి ఏంటి అంకుల్ అంటాడు. ఇదంటే వెళ్ళి రాయనగర్లో ఏదో మన అతను కలిసి రమ్మంటాడు. నేనేంటి ఇంకొక అతను కలవటం ఏంటి, అవమానపడుతున్నామండి. ఏదో ఎవరో ఒక పెద్ద మనిషిని ఏదో పని నిమిత్తం నన్ను పట్టుకుంటే తీసుకెళ్తే ఆయన పని అవ్వట్లేదు సరి కదా, ఆయన దగ్గర నాకు అవమానం వస్తుందండి. ఏ విధమైన అభివృద్ధి అంటున్నాడు ఆయన. అది సామాన్యంగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మా ఊరంత అభివృద్ధి అంతా. ఈయన వచ్చిన తర్వాత పెద్ద అభివృద్ధి ఏమీ లేదండి. ఈ మధ్యన ఎలక్షన్ దగ్గరకు వచ్చాక డ్రైన్లు తవ్వకుండా పోతున్నారండి. డ్రైన్లు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు మొదలు పెడుతూ పోతున్నారు డ్రైన్లు అనేది. అంతేగాని అంతకంటే ఏమీ లేదండి. మామూలుగా అన్ని ఊళ్ళు కట్టినట్టుగానే సచివాలయాలు కట్టారనుకోండి. 5 ఎకరాల 11 సెంట్లు ఊరిని చేస్తున్న భూమి ఎక్వైర్ చేసి నేను గవర్నమెంట్కి ఇచ్చి హై స్కూల్ కట్టించాను నేను ఆ రోజుల్లో. రాజానగరంలో కళ్యాణ మండపం కట్టించాను నేను, టీటీడీ కళ్యాణ మండపం నేను స్థలం ఇచ్చానండి దానికి. మా నాన్నగారు అమ్మగారి పేరు మీద స్థలం ఇచ్చాను అక్కడ. హై స్కూల్తో పాటుగా హై స్కూల్ కూడా గ్రౌండ్ మాదేనండి రాజానగరంలో. హాస్పిటల్ కూడా మా అమ్మగారు మేనత్త గారు మేడమాణిక్యం గారు, మా ఫ్యామిలీ మెంబర్స్ది అక్కడ రాజానగరంలో అభివృద్ధి అంతానండి. ఇప్పుడు కూడా రాజానగరంలో చాలామంది ఆర్యవైశ్యులు కానీ మిగతా దేవాంగులు కానీ ఎవరైనా జరిగినా నేను చాలా అభిమానం అండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే రాజానగరం మండలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బలరామకృష్ణ గారికి 20,000 మెజార్టీ రావాలని నా ఉద్దేశం నాకు. ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది కూడా అండి. నేను ఆ విధంగా మేము కృషి చేస్తాం, పట్టుదలగా ఉన్నాం మేము చాలా. ఎందుకంటే బలరామకృష్ణ గారు ఎప్పటి నుంచో తెలుసు నాకు, ఒకటే నియోజకవర్గంలో ఉన్నాం. ఆయన నేను కలిసి ఉండేవాళ్ళం మేము. అటువంటి ఆయన ఏం స్వార్థం లేదు ఆయనకి, నిస్వార్థంగా పనిచేసే వ్యక్తి. పని వచ్చిందంటే భుజం మీద తుండేసిన మనకు కూడా వచ్చేసే వ్యక్తి ఆయన. ఎక్కడ పడుకుని నిద్రపోయే మనిషి కాదండి. అందుకని ఏంటంటే మా వంతు కృషి మేము నిస్వార్థంగా చేస్తాం. మాతో పాటుగా చాలామంది ఇంకా జాయిన్ చేయడానికి అవకాశం ఉంది. ఆనంద్ జాయిన్ చేస్తాం మేము. వన్ సైడ్ ఎలక్షన్ అయిపోయేలాగా మేము చేస్తామండి. అందుగురించి ఇవాళ మాకు ఆయన మీద ఆసక్తి కొలిది వచ్చి వాళ్ళు జనసేన పార్టీలో చేరామండి మేము. చాలా సంతోషం ఉందండి మాకు ఇవాళ చేరినందుకు. మాకు ఈ బలరామకృష్ణ గారికి అక్కడ మెజార్టీ సమకూరుస్తామని ఈ విధంగా తెలియజేస్తానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.